మీ పాదార విందనములకి ప్రణమిల్లుతున్నాను.
సుఖీభవ
వందనములో రాజరాణి వందనములో రాజరాణి వందనమో అమ్మ నీకు వారుజనేత్రి వందనములు చేతు చక్కగా బెందము ఆనందమాయే చందగదాత్రియా. నీ పాదా పద్మంపులకు 10,000తో నమస్కృతులు ఆచరిస్తున్నానమ్మా, ఆదరించము తల్లి.
సుఖీభవ సుఖీభవ చలన వృద్ధి పండు. చూడు అమ్మా, అలివేని నీ యొక్క కులమేదో తెలుపావే మంగయానా. ఓ అలివేని నీ యొక్క కులమేదో తెలుపావే మంగయానా. ఓ తలకారి కులకాని కులమేదో తెలుపావే కులమేదో. చూడవమ్మా, నిన్ను చూస్తే సద్గుణవంతురాలుగా ఎంతో అమాయకత్వంగా ఉన్నావు. అయినా మీ ఊరేమిటి, మీ కులమేమిటి చెప్పవమ్మా.
నా ఊరేమిటి, నా పేరేమిటో దాచగా వసించమంచున్నావా?
అవునవును.
మహారాణి గంధర్వ కులము చక్కని దానలై ఉంటి మందయానా.
గంధర్వాలు.
ఓ సుందరాజురని తోటి దేవతీతి మందయానా.
ఓ సుందరాసురదేవి చోటికే వచ్చి మందయానా. మా కులం నా గంధర్వ కులం అంటున్నారు. నా పేరు మాలిని, అంటే సైరంధ్రి జాతికి చెందిన దాన్ని కాబట్టి నా పేరు మాలిని అంటున్నారు. మా కులంబు గంధర్వ కులం అంటున్నారు.
నీ పేరైనా ఏమన్నావు?
మాలిని.
మాలిని.
అవునవును
మీ యొక్క కులము గంధర్వ కులమా?
అవును, సైరంధ్రి జాతికి చెందిన దానను.
మంత్రి ఏంద్ర అట్లా చూస్తున్నావు?
అమ్మా అరే నీకు చెవులు పడతలేవా?
నన్ను చూస్తున్నావా దాన్ని చూస్తున్నావు?
ఏ నిన్ను చూస్తా నాయన చూస్తున్నా కానీ కాదు, ఆమె గట్ల వాళ్ళకి ఇస్తాను అమ్మా.
కాదురా, మన ఇంటికైనా కానీ ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు.
ఏ లేవు దొంగలత్తారు.
అమాయకత్వంగా ఉంటారు, సొమ్ములన్నీ నమ్మిస్తారు, మనుషులను నమ్మించి మోసం చేసి ఏదో మంచివారు కదా అని మనం ప్రేమ చూపిస్తాం కదా.
అవునవును అవు ఆహా
మనం నమ్మించి మోసం చేసి సొమ్ములు ఎత్తుకుపోయే తెలియదు, డబ్బులు ఎత్తుకుపోయే తెలియదు.
తెలియదు. అవునమ్మా
కాబట్టి అందుకనే అన్ని కూడా వివరంగా మనం అడగాలి.
అన్నీ రాసుకున్నాం కానీ ముందు అసలు పెళ్ళి అయిందా, పిల్లలు ఉన్నారా అన్నాడు.
నీకైతే ఎగరమంతునివి, ఒక్కొక్కటి విడివిడిగా అడుగుదాం.
అదే అదే
అలా కూర్చోను. అమ్మా చూడవమ్మా, పతులున్నారా లేదా పరగాను తెలుపావే సుందరి మాని. పతులున్నారా లేదా పరగాను తెలుపావే సుందరి మాని. భూపతుల ఇళ్ళకు రాను ఫలమేమో తెలుపావే ఫలమేమో. చూడవమ్మా, నీ యొక్క వయసు చూస్తే పెళ్లి ఈడు దాటిపోయే వయసు వచ్చారి.
అవును.
మరి నీకు పతులు ఉన్నారా లేరా? వివాహం అయిందా లేదా? మరి పతులుండంగా ఇలాంటి పరాయింటికి రావడం అవసరం వచ్చాది, అది చెప్పండి.
పత్తి ఉన్నాడా లేడా అనుచున్నావా?
అవును
పత్తి అంటే ఏకావచనం, పత్తులు అంటే బహువచనం.
అవును.
ఏకావచనంతో చెప్పు, నేను బహువచనంతో చెప్పుచున్నాను.
అగో చూసినావా, బహువచనం అంటుంది.
అనలే. ఆహా
పత్తి అంటే ఒక్కరికి అర్థము, పత్తులు అంటే ప్రపంచం అంత.
ఒక్కరు మన పత్తులు వేస్తాం కదా కదా.
ఏ పత్తులు కాదురా, పత్తి చెప్పు
మహారాణి పతుల ఐదుగురున్నారు పదపాడి వినవేమో దేవ్యా.
ఐదుగురా దేవురా, ఒక్కరు ఇద్దరు ముగ్గురు.
చూడ దొరసానులకు నేను ఎంతో శృంగారింతు మందయానా.
అమ్మా, నాకు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు భర్తలు ఉన్నారు నాకు.
ఆహా,
ఐదుగురు భర్తలు ఉన్నా కానీ,
ఓయమ్మో దేవుడా, ఇదేమిటమ్మా?
నీకు ఎంతమంది
కాదురా, మగవాడికి ఐదుగురు భార్యలు, ఇద్దరు భార్యలు, ముగ్గురు భార్యలంగా విన్నాం.
అనంగా విన్నాం.
కానీ ఆడదానికి ఒక్కరు కాదు ఇద్దరు. నువ్వు ఇప్పుడు విన్నావా స్వామి? విన్నావా ఎప్పుడన్నా? వాయమ్ము, ఐదుగురు భర్తలున్నారట.
అంటే నువ్వు గంతెందుకు ఆగమవుతున్నావు అమ్మా? నా పిల్లలకి లేరా?
ఏందిరా నీ పెళ్ళానికి లేరా అంటున్నావు? ఎంతమంది?
మేము 6 ఉన్నాం.
నీ పెళ్ళ ఎన్ని సంవత్సరాలే?
నాకు పెళ్ళి అవు, నాకు పెళ్ళి అయిపోయింది 12 సంవత్సరాలు.
12 సంవత్సరాల నుంచి నువ్వు ఎడిపోయినావు?
నేను దుబాయ్ పోయినా, అసలుకి 10 మంది పుట్టిరు.
దుబాయ్ పోతే
అంటే దానికి ఇద్దరు అత్తగారు ఉన్నట్టు, అక్కడ ఇస్తుంది పిల్లలు, ఇక్కడ ఇస్తుంది పిల్లలు. సంవత్సరం అయినాక ఇద్దరం పంచుకుంటాం.
అగో పిల్లలు పంచుకుంటారు, తల్లి మాత్రం ఒకతే.
ఒకతే.
భర్తలు ఎంతమంది ఉన్నా ఏం లేదు.
ఆ తల్లిగారి ఇంటికాడ లోడ్ చేసుకుంటుంది, ఇక్కడ అన్లోడ్ చేస్తుంది.
ఏందిరా అది సేవ?
అంటే ఇంట్లో తెలియదు.
అది కాదురా, అసలు మాట్లాడతాను నీకేమైనా సిగ్గు అనిపిస్తలేదా?
అదే ఆమె అడుగు.
చండాలుడా. సరే, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు అంటున్నావు.
ఐదుగురు భర్తలు ఉన్నా కానీ నీలాంటి రాచారానులకు నేను శృంగారింపజేస్తా.
ఏ దాసుదానా, పతులున్న దానావు పైకి సంగారించా సుందరాని. అరే ఇతముగా ఈ భార్య ఇదముగా చేసేవే సుందరి మాని. నీవు ఇదముగా ఈ భార్య ఇంతకు చేసేవే. ప్రతినిత్యమైన చేసుకున్న భర్త ఉన్నట్లయితే ఆడదాని ఇంటి నుంచి బయటికి రాకోకుండా పోషించడము మగవాని లక్షణము.
అవును,
కానీ నీకు ఐదుగురు భర్తలున్నా గాని పరాయి ఇంటికి వచ్చి సేవక వృత్తి చేసే కర్మ నీకు ఎందుకు వచ్చాది?
ఐదుగురు భర్తలలో ఏ ఒక్క భర్త అన్నా నిన్ను సాధి సంరక్షించేవారు లేరా?
అవును,
ఈ దాస్యత్వం పనులు చేయడానికి గల కారణం ఏమిటి అంటున్నావు?
ఏదో మోసం ఇందులో మోసం ఉన్నది.
మహారాణి, ఎందుకని పని చేస్తున్నానో తెలుసా?
చెప్పండి.
మునిషా పామురాకి మోసం వచ్చేవో మందయానా. ఏడాది వరు కనుక మందయానా.
ఒక మౌనీశ్వరుని శాపంబు అది ఏ విధంగానగా ఒక సంవత్సరాంతరంబు నీ ఐదుగురు పతులను విడిచిపెట్టి పరాయి వాళ్ళ ఇంటి లోపల దాసివోడిగా పనులు చేస్తూగాక అని ఒక ఋషి నాకు శాపం పెట్టాడు.
ఆహా ఆహా ఆ ఆ
అందుకే నా భర్తలను విడిచిపెట్టి పరాయి వాళ్ళ ఇంటిలో నేను దాస్యత్వ పనులు చేయడానికి వచ్చున్నాను.
ఆహా ఆ
నలుమూలలలో నీ కీర్తి ప్రతిష్టలు వ్యాపిస్తున్నవి, మహాపుణ్యాత్మురాలు సుధిష్టాదేవి అని.
ఆ ఆహా.
అందుకే నీ దగ్గర కొలువు చేస్తామని నేను వచ్చున్నానమ్మా.
ఇదేమి ఎట్రా బాబు వత్సములు అయితే, ఎందుకంటే నేను ఎంతగానో దేశములు తిరిగాను, ఎన్నో రాజ్యములు తిరిగాను, కానీ మీలాంటి మంచి గుణవంతురాలు బుద్ధిమంతురాలు ఎక్కడ నేను చూడలేదమ్మా.
ఇల్లే ఉన్నాం. ఆహా. అదే అవును, తిరిగావు. అవును.
ఈ మత్స్యాపురి పట్టణంలో మరి సువిష్ట అంటే చాలా మంచిది, అందరిని కూడా ఆహ్వానిస్తుంది.
ఆహా. అవును అవును. నీదెంతో పెద్దదే గుణం గుణం.
ఏంటిది నీచుడా. అందుకని నా వద్దకు వచ్చానమ్మా అని అంటుంది. ఇది మాటలు మాయదారా, లేకుంటే నన్ను మంత్రం చేస్తుందా, లేక మోసం చేస్తుందా?
అవును. లే ఏ లేదమ్మా, చూస్తే అమాయకురాలు లెక్కనే అనిపిస్తుంది నాకైతే.
అవునా?
నువ్వే కొంచెం అదే ఏ మంచిగా మాట్లాడు.
ఏ మంచిగా మాట్లాడు. నీ భార్య మా ఇంటికి వస్తే నీళ్లు పోయావమ్మా అంటే పాలిచ్చా.
అందుకే చచ్చిపోయింది. ఏం కల్పించినావు?
నీచుడా.
నీ పాలు తాగి నా పిల్లలు చచ్చింది.
ఏ మందయానా, ఇన్నాళ్ళ ఎవరి ఇంటిలో ఉన్నావే సుందరి మాలి, అయ్యో ఇన్నాళ్ళు ఎవరి ఇంటిలో ఉన్నావే సుందరి మాలి, అయ్యో పండుగ వారాల పేరు తెలుపవమ్మా, పేరు తెలుప. సరే, నీ ఇంట్లో ఒక సంవత్సరం ఉంటాను తల్లి అంటున్నావు, మరి ఇంతకు ముందు ఎవరింట్లో కొలువు చేశావా లేదా? ఇదే మొదటిసారా?
తొలిసారే నీ దగ్గరికి వచ్చానా లేక ఇంతకుముందు ఎవరి దగ్గర నా కొలువు చేశాను అంటున్నావా?
అవునవును.
చేస్తున్నాను. ఎవరి దగ్గర చేశానో తెలుసా?
ఎవరి దగ్గర చెప్పండి.
ద్వారకా నగరిలో శ్రీ రుక్మిణి సత్య వందయానా. వారాల నగరి ద్రౌపది కైలా చేసి మందయానా.
ద్వారకాపురి పట్టణాధీశుడు శ్రీకృష్ణుడు, అతని భార్యలు రుక్మిణి, సత్యభామ వీళ్ళ దగ్గర కొలువు చేశాను. తర్వాత ఎవరి దగ్గర చేశానంటే ఐదుగురు పంచపాండవులు ఉన్నారు కదా, వారి భార్య ద్రౌపది దగ్గర కూడా నేను కొలువు చేశాను.
అవునా?
కానీ దురదృష్టవసత్తు చేత దుర్యోధనుడు లక్కమేడ కట్టించి అందులో పాండవులను ఐదుగురిని ద్రౌపదితో సహా ఆరుగురిని లక్కమేడలు తోలించి దానికి నిప్పంటించిన తర్వాత పాండవులందరూ చనిపోయి ఉన్నారు.
ఆహా. అయ్యయ్యో. ఆహా.
వారితో పాటు ఆ ద్రౌపది కూడా చనిపోయి ఉన్నది. కాబట్టి నాకు గత్యంతరం లేక నీ దగ్గర కొలువు చేస్తామని నీ దగ్గరికి నేను వచ్చాను.
అవునా? ఆహా, చాలా సంతోషమైన మార్గము. అంత మహా గొప్ప పతివ్రత అయిన ద్రౌపది వద్ద పనిచేసావంటే నీ గుణం ఎలాంటిదో నాకు ఇప్పుడు అర్థమయ్యేది.
అవునవును
సరే, ఎలాగరో నీకు ఏమిచ్చిందో తెలిపే సుందరి మాని. ఎలాగరో నీకు ఏమిచ్చారో తెలిపే సుందరి మాని. నీకు సొగసైన ముత్యాల పేరు పూజే తేడా పేరము. చూడవమ్మా, ద్రౌపది వద్ద సేవక వృత్తి చేశానంటున్నావు, శ్రీకృష్ణుని భార్య సత్యభామ వద్ద సేవక వృత్తి చేసినంటున్నావు.
అవును.
వారు నీకు ఏమిచ్చారు? ఇచ్చారో లేదో నాకు తెలియదు, కానీ నీవు నా వద్ద చేసినట్లయితే నీకు బంగారు పేరునిస్తాను.
సరే, వారు ఏమిచ్చున్నారు నాకు? ప్రతి మాసములకు జీతము.
జీతం భత్యము
వాళ్ళు ఇచ్చింది ఏంటో తెలుసా?
చెప్పండి.
మహారాణి కనుభూషణములు అంతయు నాకు నొసగేరే పంతయానా.
భూషణములు.
వారు ఘనమైన మాటలతో గౌరవించిరి నన్ను పంతయానా. వారు ఘనమైన మాటలతో గౌరవించిరి నన్ను.
తనుభూషణములంటే నేను ఒక దాసి వనితను, వారు ఒక మహారాణులని చూడకుండా వారిపైన ఎలాంటి వస్త్రములు ఉండుచున్నావో నాకు అలాంటి వస్త్రములు ఇచ్చారు, తనువైన భూషణములు ఇచ్చున్నారు. అందులో నాకు జీతం వద్దు, భత్యం వద్దు. ఒక సంవత్సరం నీ దగ్గర కొలువు చేస్తా. ఈ రోజు మొదలుకుంటే మళ్ళీ ఈ రోజు వచ్చేంత వరకు 12 నెలలు కొలువు చేస్తా. నా గుణము నచ్చక మధ్యలో వెళ్ళమంటే నేను వెళ్ళేదాన్ని కాదు.
సంవత్సరమే
నా గుణము నచ్చిన తర్వాత మరి ఒక సంవత్సరం ఉండమంటే నేను ఉండేదాన్ని కాదు.
చూడు, మాటలు బాగానే మాటలు
ఒక సంవత్సరము ఖచ్చితంగా కొలువు చేస్తా.
అదే ముందే అగ్రిమెంట్ అన్నాడు అట్లా.
కాదురా, అది కాదురా.
సంవత్సరం అంటే సంవత్సరమే
మనకు నచ్చినట్టయితే ఇంకొక సంవత్సరం ఎక్కువ ఉంచుకుంటాం.
ఉండా అంటుంది కదా ఆమె.
ఉండవు మరో ఉంటారు.
అవు మరి నువ్వు పోతే మళ్ళీ వాళ్ళు ఉంటారు.
మళ్ళీ ఎవరినైనా చూసుకోండి.
ఎవరు చూస్తారు మాకు అవసరమే.
ఆయన పోతే నన్ను ఉంచుకుంది.
ఏ
పనికి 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 పనికమ్మా.
చండాలు. సరే చూడవమ్మా, తర్వాత తల్లి వచ్చినవమ్మా మందు సుందరి వాణి. చూడవమ్మా, నా ఇంట్లో సంవత్సరమే కొలువు చేస్తాను తల్లి అంటున్నావు.
అవును,
మరి సంవత్సరం అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు
సంవత్సరం జరిగిన తర్వాత నా ప్రయాణం ఎక్కడికో తెలుసా?
చెప్పండి.
వస్తారామైనాక వరులాగాలియాబోదు మందయానా.
ఓహో,
సీతావర్తానుడకు రాగం పేటవాసుని సాక్షి మందయానా.
సంవత్సరం జరిగిన తర్వాత నా భర్తలను కలియడానికి వెలుచున్నాను. నాకు మౌనేశ్వరుని శాపం ఒక సంవత్సరమే ఉన్నది కాబట్టి ఆ సంవత్సరం జరిగిన తర్వాత నా భర్తలను కలియడానికి వెళ్తా.
సంవత్సరం తర్వాత నీ భర్తలను కలుస్తావా?
అవు,
సరే సరే, చాలా బాగున్నది. కానీ మా ఇంట్లో పనులు ఏ ఏ పనులు చేస్తావు? నాకు ఇష్టం వచ్చిన పనులు చెప్తాను.
నీకు ఇష్టమైన పనులు చెప్తే నేను చేసేదాన్ని కాదు.
మరి ఎట్లా?
నీ ఇంటికి 7 ద్వారములు ఉన్నాయి, అంటే 7 దర్వాజాలు ఉన్నాయి.
అవును,
నీ 6వ దర్వాజా దాటి బయటికి వచ్చే వాకిట్ల కలిగిన పనులు చెయ్యమంటే నేను చెయ్య. నీ ఇంటి లోపల కలిగిన పనులైతే నేను చేస్తా.
అవునా?
అది ఎందుకు చేయాలంటున్నా తెలుసా?
ఎందుకని?
నీ ఏడో ద్వారం దాటి నీ వాకిట్లో ఊడవడానికి నేను వచ్చాననుకో, నీ మత్స్యాపురి పట్టణంలో ఎవరైనా పరపురుషుడు నా అంద చందములు చూసి నా పైన నేత్రం వేస్తే, నా భర్తలు ఇప్పుడు ఐదుగురు భర్తలు దూరంలో లేరు, నా చుట్టే ఉన్నారు, ఇప్పుడు నా దగ్గరలోనే ఉన్నారు.
అవు అంటే దండి వాళ్ళేనా?
అంటే గగనములో గద్దలు ఎలాంటిగా తిరుగుతున్నాయో ఆ గద్దల విధంగా నా భర్తలు తిరుగుతూ నన్ను చూస్తూ క్షణ క్షణానికి నన్ను పరీక్షిస్తూ
దండి వాళ్ళు కావచ్చు.
ఓహో.
నా దగ్గరలోనే ఉన్నారు నా ఐదుగురు భర్తలు. అందులో ఏ పురుషుడైనా నా పైన నేత్రం వేస్తే నా రెండవ భర్త వస్తాడు, వాని ప్రాణం తీస్తాడు. అప్పుడు నీ మత్స్యాపురి పట్టణములో నేను గందరగోళం చెలరేపినట్టు అగుతున్నది.
ఆహా.
అందుకని అలాంటి పని రాకుండా నీ ఇంటి లోపల
అరే ఒకవేళ అవసరం పడుతుంది చూడమ్మా, అవసరం పడుతుంది.
అవసరం
వాళ్ళ ఇంటికి పోయి ఉప్పు తీసుకురాపో అంట, పప్పు తీసుకురాపో అంట. పరా ఇంటికాడ ఒక మాకు ఏదైనా పని, చిన్న పని ఉంటుంది.
పని చిన్న పని ఉంటుంది.
నీకు 100 మంది దాసి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోనే ఆ పనులు చేయించుకో. నీ ఇంటి లోపల కలిగిన పనులు నేను చేస్తాను.
బతుకమ్మ ఆడదావా? బతుకమ్మ
అరే నువ్వు అందంగా ఉన్నావని మా ఇంట్లో ఉన్న మగవారు చూస్తారు కావచ్చు, చూసినంత మాత్రం అపార్థం చేసుకుంటావా?
చూస్తే నా భర్తలు ఊరుకునేవారు కాదు, వాడిని చంపడమే.
ఏం చేస్తారు? అవు నువ్వు జాగ్రత్తగా ఉండు,
కాదు, ఈమె పొద్దున్న లేచి వాకిలి ఉడుతుంది, మస్తు మంది చూస్తారు ఈమెను.
ఊడుస్తా. అవు చంపేస్తుందా?
అట్లానే ఇలా భర్త చంపేస్తుండ.
చూస్తారు, చూసినంత మాత్రాన్ని అపార్థం చేసుకుంటావా?
నా
ఇంకా అవసరం అనుకుంటే,
వీడియోలు తీస్తారు, వీడియోలు కూడా తీస్తారు.
భర్తలు అలాంటి వారు.
ఇంకా అవసరం అనుకుంటే ఈమె చాలా పెద్దది కాబట్టి పక్క ఇంటి ముంగట ఇంకేమైనా వాకిలి ఉడవకున్నా కానీ ఈమె వేయి ఉడిచేస్తుంది.
ఏ మాటలు మంచిగా రాని వేరేటోళ్ళదా? ఎందుకురా?
పని టైం పాస్.
పోతా.
సరే, నీకు ఆ విధంగా నచ్చితేనే నీ ఇంటిలో పనులు చేయమంటే చేస్తా, వద్దు అంటే వెళ్ళిపోతా.
సరే సరే, ఎందుకనంటే నీవు పరాపురుషుని ముఖం చూసేదానివి కాదు. అందులోన నీ యొక్క ఇంటి పనులు నీ సొంత పనులు చేస్తానే కానీ బయట పనులు చేసేదాన్ని కాదంటున్నావు కాబట్టి చాలా సంతోషం అమ్మా. నా ఇంట్లోనే ఉండాలి, నా సేవ చేసుకుంటూ ఉండు.
నీ సేవ చేస్తా, నీ కూతురు సేవ చేస్తా, నీ యొక్క సుతుని సేవ చేస్తా. కానీ నీ కొడుకు సుతుడు అంటేనే కొడుకు.
నా కొడుకు, నా కొడుకు,
అయితే నీ కూతురు అన్నాను కదనమ్మా.
నా బిడ్డ.
ఒరే సత్య కన్నడుకోవాలి. అవి పక్క చెప్పగానే మళ్ళీ నాకు బిడ్డ నా కూతురు ఉన్నదే ఇద్దరు కానీ నీకు.
అవునవును, సరే సరే, వారిద్దరిని కూడా తయారు చేయ బాధ్యత నీదే, వారిని పూజించే బాధ్యత.
అంటే పాఠశాలకు పంపించేదాకా మీది వాళ్ళకు విలువ విద్యలు.
అవు, కానీ ఒక షరతు, నీ భర్త మీద ప్రమాణం చేయి.
ఏంటిది? అవు మళ్ళీ అరే ఇదేంటి, ఇది వరకే ఎన్నో ఒట్లు తింటేనే ఆపరేషన్ అయింది ఆయనకు.
ముసలోడు పోవాలి ఏంది? ఏమని ఏమని ఏమని
మళ్ళీ ఏంటిది?
ఏమని తెలుసా? ఇరిగింటికి పోనివ్వను, నేను పొరిగింటికి పోనివ్వను, నా దర్వాజా నేను దాటనివ్వా, తరుణి నా భర్త సాక్షి తగ వినగదే అన్నారు.
అగో
అమ్మ ఈ అద్దె ఈమె కాకపోతే వచ్చే మందరుకున్నాం అన్నట్టు.
ఇన్ని షరతులు పెట్టిన పని మనిషి ఇన్ని షరతులు.
సరే వద్దు అన్న తర్వాత నేను ఉండే ఆడదాన్ని కాదు.
ఏ ఆగు ఆగు ఆగు, ఓ మాలిని ఆగవే.
ఓ పోకమ్మ పోకమ్మ పోకమ్మ.
కాదురా, ఆమె చూస్తే మంచి మంచి గుణవంతురాలు, బుద్ధిమంతురాలుగా ఉంది,
గుణవంతురాలు బుద్ధిమంతురాలు మంచి అందంగా ఉన్నది కాబట్టి
అందంగా ఉన్నది కాబట్టి అలాంటి వారిని ఇంట్లో ఉంచుకున్నా కానీ మనకే మంచిది.
మంచిదా మంచిది కాదా?
మంచిదిరా.
మంచిది.
కాబట్టి సరే ఆమె
సరే ఓ పని చేయరాదు, బయట పనులు నువ్వు ఏ ఇంట్లో పనులు ఆమె చేస్తుంది.
ఏ నీ పనులు చేస్తుందిరా
బయట అంటే అలుగుదాలు
బయట, నేనెందుకు పోతారా బయటకు? నేను ఎందుకు పోతారా?
వస్తున్నాను.
చూడమ్మా, ఇరిగింటికి పోనివ్వను, పొరిగింటికి పోనివ్వను, నా దర్వాజ దాటనీయను, తరుణి నా భర్త మీద ప్రమాణము తగదు తరుణియో వినుమా.
చిరంజీవి బాలకృష్ణ నాగార్జున సమంత తమన్నా
ఒరే, ఎవరైనా కానీ తుమ్మొచ్చినప్పుడు దేవుడా నారాయణ భగవంతుడు అంటారు. నువ్వు సినిమా హీరోలను జ్ఞాపకం చేసుకుంటున్నావేంట్రా?
అంటే నేను సినిమా టాకీస్లో పుట్టినానట్టు. నాకు తుమ్ములు వచ్చినప్పుడు సినిమా హీరోలు, సినిమా డైరెక్టర్లు, సినిమా హీరోయిన్లు వస్తారు.
అవునా? మరి నేను ప్రమాణం చేశాను ఆమె అంటే నా భర్త మీద ఒట్టని ప్రమాణం చేశాను.
అవును అవునమ్మా.
నీ తుమ్ము మంచిదా చెడ్డదా?
నా తుమ్ము పచ్చి బంగారమే, చాలా మంచిదమ్మా.
ఎట్లా?
మా ఇల్లు ఈ ఊళ్ళో రోడ్డుకున్నది.
ఎల్లమ్మ గుడికి
మా ఇంటి ముంగడికి వెళ్ళి జీవులు, కార్లు, వ్యాన్లు, కస్కీలు, బండ్లు అన్నీ పోతాయి.
ఎందుకు?
ఆ రోడ్డు మీద పోతాయి అన్నట్టు.
ఓహో,
నేను బయటకు వచ్చి హాచి తుమ్మినా వాళ్ళు ఎంత జాగ్రత్తగా పోని రక్తం కాలం ఊడాల్సింది.
తుమ్మితే అబ్బా, నీ తుమ్ము మరి ఇంకెట్లా?
పచ్చి బంగారం. అలాగే కొత్తగా పెళ్లి చేసుకుంటారు. కళ్యాణ మండపంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చొని ఆ పంతులు మంత్రాలు చదువుతుంటే పెళ్లి అవుతుంది కదా.
ఓ
ఆ పెళ్లి కాడికి నేను వెళ్ళి హాచని తుమ్మితే ఆ పందిరి కూలా వాళ్ళు చచ్చిపోయారు.
వెళ్ళి తుమ్మితే
మొన్న ఏం జరిగింది తెలుసా?
ఎలా
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తప్పించుకొని పోతే పంతులు వేయండి చచ్చిపోయింది.
ఎట్లా చేసి పోవాల్సిందే. మరి ఇంకా
ఏ ఇంకేమున్నది ఇక, కొత్తగా ఇల్లు కట్టుకుంటారు. పిల్లర్లు పోసి కట్టిన ఇల్లు అయినా సరే ఆ గృహప్రవేశాన్ని నేను వెళ్ళి హాచని తుమ్మితే ఆ పందిరి కూడా వాళ్ళు కావాలి.
వెళ్ళి ఇల్లు కూడా ఊలిపోతుంది, చచ్చిపోతారు. నీ తుమ్ము
పచ్చి బంగారం
అందుకే నీ తుమ్ముని తీసి జేబులో పెట్టుకో.
అప్పుడే పెట్టినమ్మా.
కాదురా. ఇప్పుడు నేను ఆమెకు ప్రమాణం చేసే సమయంలో నువ్వు తుమ్మావు, నా భర్త ఉంటాడా పోతాడా?
అవును, ఉన్నట్టే పోయినట్టే, ఉండిపోయినట్టు ఉండిపోయినట్టు.
ఏ చూడా, అలాంటి మాటలు మాట్లాడకూడదు. సరే, నా భర్త మీద ఒట్టని నేను ప్రమాణం చేశాను, నిన్ను బయటికి పోనివ్వను, ఇరిగింటికి పోరింటికి పోనివ్వనమ్మా.
అవును,
తరుణ్ నా భర్త మీద ఒట్టని ప్రమాణం చేశాను.
రాజుల మాట నీళ్ళ మూట అనులాంటిగా చేయవు కదా.
ఏ లేదు లేదు, రాజుల మాట బండ మీద గీత లాంటిది.
సరే, మాట తప్పవు కదా.
అసలే
పదగృహమునకు.
నీది మని మీయుండావేమా ఇంటిలో పాని,
ఆ నీరు
ఇంటిలో
ఇంటిలో
ఇంటిలో మాలిని ఉంటావేమా.
చెప్పున్నాను.